ప్రాబ్లం వచ్చేది అదే కిడ్నీ. కిడ్నీలు డ్యామేజ్ అయిపోతాయి.
ఎక్కువ ఏం ట్రబుల్ చూపిస్తుంది?
ఎసైటిస్, కిడ్నీ డ్యామేజ్ అయ్యి అమోనియా గ్యాస్ తోటి వాటర్ ఫామ్ అయిపోతుంది బాడీ. ఎంత బ్యాచ్?
ఇదా 1050 అంటే 1100 అండి.
మొన్న దీనికే డెర్మటైటిస్ వచ్చింది, చర్మరోగం.
పోయింది సారా? అప్పుడు ఓవర్ హీట్ వస్తుందని ఏదో ప్యాకెట్ ఇచ్చారు. పడుకున్నట్టే చనిపోతుంది ఇప్పుడు కూడా. ఒకసారి ఏమో నరాలు వీక్నెస్ వచ్చింది ఒక బ్యాచ్కి.
ఎస్ఐటి టాక్సాల్ ఉందా మీ దగ్గర?
టాక్సాల్ లేదు.
టాక్సాలు, నెఫ్రోకేర్ కానీ?
నెఫ్రాకేర్ వాడుతూనే ఉన్నా 3 రోజుల నుంచి.
ఎంత ఇస్తున్నారు?
200 ml 200 ml ఇస్తున్నా. అంటే రోజుకు 400 అర లీటర్ దాకా పడుతుంది, 400 ml పడుతుంది.
24 గంటలు ఇస్తున్నారా?
లేదు, డే టైంలో ఇస్తానా ఇక.
24 గంటల నీళ్ళలో.
నెఫ్రాకేరేనా?
నెఫ్రోకేర్ ఉండి టాక్సాలు ఒక పూట, ఒక పూట.
కలిపిమ్మంటారా లేకపోతే?
ఆ?
కలిపిమ్మంటారా?